హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ప్రస్తుత ipl సీజన్లో చాలామంది క్రికెటర్లు తాము తీసుకున్న డబ్బుకు న్యాయం చేయలేకపోతున్నారు. వీరిలో లక్నో కెప్టెన్ rishab pant ముందు వరుసలో ఉన్నాడు. ఈ సీజన్ వేలంలో లక్నో పంత్ను ఇరవై ఏడు కోట్ల రికార్డు ధరకు చెల్లించి సొంతం చేసుకుంది. ఇది ipl చరిత్రలోనే అత్యధిక ధర. ఇంత భారీ మొత్తం పెట్టిన ఈ సీజన్లో పంత్ దారుణంగా విఫలమవుతున్నాడు. ఎనిమిది మ్యాచ్ల్లో తొంభై ఎనిమిది పాయింట్ పదిహేను నామమాత్రపు స్ట్రైక్ రేటుతో కేవలం ఒకే ఒక హాఫ్ సెంచరీ సాయంతో నూట ఆరు పరుగులు మాత్రమే చేశాడు. ఈ సీజన్లో లభించిన మొత్తానికి న్యాయం చేయలేకపోతున్న రెండో ఆటగాడు వెంకటేష్ అయ్యర్. వెంకటేష్ అయ్యర్ కేకేఆర్ ఈ సీజన్ మెగావేలంలో ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు సొంతం చేసుకుంది. అయితే వెంకటేష్ జట్టు తనపై పెట్టుకున్న అంచనాలను కనీస న్యాయం చేయలేకపోతున్నాడు. ఇప్పటి వరకు ఆడిన ఏడు మ్యాచ్ల్లో నామమాత్రపు స్ట్రైక్ రేటుతో ఒకే ఒక హాఫ్ సెంచరీ చేసి నూట ఇరవై ఒక్క పరుగులు చేశాడు. ఈ సీజన్లో తీసుకున్న డబ్బుకు న్యాయం చేయలేని మూడో ఆటగాడు మహమ్మద్ షమి. షమీని ఈ సీజన్ మెగావేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఎంతో నమ్మకంతో పది కోట్లకు కొనుగోలు చేసింది. అయితే అతను ఏడు మ్యాచ్లు ఆడి ఐదు వికెట్లు మాత్రమే తీశాడు. ఈ సీజన్లో చెత్త ప్రదర్శనతో ఉసూరు మనిపిస్తున్న మరో క్రికెటర్ రషీద్ ఖాన్. రషీద్ను గుజరాత్ టైటన్స్ ఈ సీజన్ మెగా వేలానికి ముందు పద్దెనిమిది కోట్లకు రీటైన్ చేసుకుంది. అయితే రషీద్ ఎన్నడూ లేనట్టుగా ఈ సీజన్లో దారుణంగా విఫలమవుతున్నాడు. ఒక్క మ్యాచ్లో కూడా తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేదు. రషీద్ ఈ సీజన్లో ఏడు మ్యాచ్ల్లో కేవలం నాలుగు వికెట్లు మాత్రమే తీశాడు. అతని economy nine point seven three కూడా చాలా దారుణంగా ఉంది. ఈ సీజన్లో అంచనాలు తగ్గట్టుగా రాణించలేని మరో క్రికెటర్ జెక్ ఫ్రేజర్ మెక్గర్క్. ఇతన్ని ఢిల్లీ క్యాపిటల్స్ భారీ అంచనాలు పెట్టుకుని మెగా వేలంలో తొమ్మిది కోట్లకు కొనుగోలు చేసింది. అయితే ఇతగాడు ఆడిన ఆరు మ్యాచ్ల్లో నూట ఐదు పాయింట్ డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో కేవలం యాభై ఐదు పరుగులు మాత్రమే చేశాడు. ఇందులో రెండు డకౌట్లు కూడా ఉన్నాయి. పైన పేర్కొన్న ఆటగాళ్లతో పాటు మరికొందరు కూడా తీసుకున్న మొత్తానికి న్యాయం చేయలేకపోతున్నారు. వారిలో Livingstone, Glenn Glenn Maxwell, Marcus Stoinis, Klaasen, Travis Head, Andre Russell, Hetmyer, Rabada, Johnson లాంటి విదేశీ ఆటగాళ్ళు ఉన్నారు. ఇదిలా ఉంటే కొందరు దేశీయ ఆటగాళ్ళు మాత్రం ఈ సీజన్లో అంచనాలకు మించి తీసుకున్న డబ్బుకు న్యాయం చేస్తున్నారు. వీరిలో ప్రియాంశ్ ఆర్య మూడు పాయింట్ ఎనిమిది కోట్లు, అశుతోష్ శర్మ మూడు పాయింట్ ఎనిమిది కోట్లు, దిగ్వేష్ ముప్పై లక్షలు, విప్రాజ్ నిగమ్ యాభై లక్షలు, అనికేత్ వర్మ ముప్పై లక్షలు, వైభవ్ సూర్యవంశీ ఒకటి పాయింట్ ఒక కోట్లు, ఆయుష్ మాత్రే లాంటి ఆటగాళ్ళు ఉన్నారు. మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.